అది ఒక అందమైన ఊరు. ఆ ఊరు హరితవనంలో కొబ్బరి చెట్లు ఊగుతూ బంగారు వారి పొలాల మధ్య ఉంది. ఆ ఊరి పేరు అరణ్యపురం. ఈ ఊరు ఉత్సవాలు, రుచికరమైన మామిడి పండ్లు, అలాగే అమ్మోరు వృక్షమనే ఒక పురాణ కథకు ప్రసిద్ధి చెందింది. ఈ వృక్షం అక్కడి అడవిలో దాగి ఉండే ఒక పవిత్రమైన చెట్టు. దీనిపై ప్రతి వంద సంవత్సరాలకి ఒక్కసారి ఒక బంగారు మామిడికాయ కాస్తుందని చెబుతారు. ఈ కాయను స్వచ్ఛమైన హృదయంతో కనుగొన్న వారికి జ్ఞానం అలాగే సంపద కూడా లభిస్తాయని నమ్మకం. అరణ్యపురంలో అర్జున్ అనే ఒక పన్నెండేళ్ల బాలుడుండేవాడు. అతను ఎప్పుడూ చాలా ధైర్యంగా, ఎప్పుడూ అడ్వెంచర్స్ చేస్తూ ఉండేవాడు. అతను తన అమ్మమ్మతో కలిసి ఒక చిన్న ఇంట్లో ఉండేవాడు. అర్జున్ వాళ్ళ అమ్మమ్మను ఆ ఊర్లో అందరూ అమ్మ అని పిలిచేవారు. ఆమె ఆ ఊర్లో అందరికీ కథలు చెప్తూ ఉండేది. సాయంత్రమైతే పిల్లలందరూ ఆమె చుట్టూ చేరి ఆమె చెప్పే దేవతలు, రాక్షసులు, వీరుల కథలు వినేవారు. అలా ఒక సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్న సమయాన అమ్మ ఒక కథ చెప్పడం మొదలుపెట్టింది.
పిల్లలు, మీకు అమ్మోరు వృక్షం గురించి తెలుసా?
పిల్లలు తెలీదు అని తలలు ఊపారు.
అది ఒక పవిత్రమైన చెట్టు. దాని బంగారు మామిడికాయను స్వచ్ఛమైన హృదయంతో కనుగొన్న వారికి జ్ఞానం మరియు సంపద లభిస్తాయి. కానీ దాన్ని కనుగొనడం అంత సులభం కాదు. ఆ అడవిలో చాలా సవాళ్ళు, రహస్యాలు ఉంటాయి.
అని అమ్మ చెప్తూ ఉండగా అర్జున్ చాలా సంతోషించాడు. అతను ఆ బంగారు మామిడిని కనుగొని తన ఊరికి గౌరవం తెచ్చి తన అమ్మమ్మకు సహాయం చేయాలని కలలు కన్నాడు. ఆ రాత్రి అలా పడుకుని కిటికీ గుండా నక్షత్రాలు చూస్తూ ఒక నిర్ణయం తీసుకున్నాడు. అమ్మోరు వృక్షాన్ని ఎలాగైనా కనుగొనాలని. మరుసటి రోజు ఉదయం అర్జున్ తన బెస్ట్ ఫ్రెండ్స్ అయిన లక్ష్మి మరియు రవితో తన ప్లాన్ని చెబుతాడు. లక్ష్మి పజిల్స్ పరిష్కరించడంలో చాలా తెలివైన అమ్మాయి. రవి చాలా ధైర్యవంతుడు. అలాగే సవాళ్ళు అంటే రవికి ఇష్టం. లక్ష్మి, రవి ధైర్యవంతులే, కానీ కొంచెం భయపడ్డారు కూడా. అప్పుడు లక్ష్మి
అర్జున్, అది కేవలం కథ కావచ్చురా.
అని చెప్పింది. దానికి అర్జున్
కానీ ఒకవేళ అది నిజమైతే?
మనం ఇప్పుడు ప్రయత్నించకపోతే ఎప్పటికీ తెలీదు.
నేను వస్తాను, కానీ మనం జాగ్రత్తగా ఉండాలి.
వారి వారి ఇంట్లో తమ స్కూల్ ప్రాజెక్టు కోసం తోటకి వెళ్తున్నామని చెప్పి వెళ్లారు. అర్జున్ వాళ్ళ అమ్మమ్మ భయపడినప్పటికీ ఒక తాయెత్తును అర్జున్కి ఇచ్చింది. ఆ తాయెత్తుని అర్జున్కి ఇస్తూ అమ్మమ్మ ఇలా అంది
ఇది నీకు రక్షణగా ఉంటుంది అర్జున్.
అని అర్జున్ మెడలో వేసింది. ఇక్కడి నుండి సాహసం మొదలు. వాళ్ళ ప్రయాణం స్టార్ట్ అవుతుంది. తెల్లవారుజామున ముగ్గురు స్నేహితులు అడవి అంచున కలిశారు. ఒక చిన్న సంచిలో నీళ్లు, అరటి ఆకుల్లో చుట్టిన అన్నం, అలాగే ఒక తాడును కూడా తీసుకున్నారు. ఆ అడవి చాలా దట్టంగా ఉంది. ఎత్తైన చెట్లు, పక్షులు, కీటకాల అరుపులు వినిపిస్తున్నాయి. సూర్యకాంతి కూడా పూర్తిగా ఆ అడవిలో పడనంత దట్టంగా ఉంది ఆ అడవి. అర్జున్ ముందుండి టీంని లీడ్ చేశాడు. అర్జున్ కూడా కాస్త భయపడ్డాడు. వారు అడవి లోపలికి వెళ్లారు. అక్కడ వేగంగా ప్రవహిస్తున్న ఒక నదిపై ఒక చిన్న పాత వంతెన ఉంది. ఆ వంతెన పైనుండి ఆ నదిని దాటుతుండగా వారి బరువుకు కింద ఉన్న చెక్క పలకలు కదిలాయి. అప్పుడు లక్ష్మి
ఈ వంతెన చాలా బలహీనంగా ఉంది. మనం త్వరగా అటువైపు చేరుకోవాలి.
అని అంది. వెంటనే రవి
అవును, ఈ వంతెన చాలా బలహీనంగా ఉంది. మనం వేరే దారి ఏదైనా ఎతుకుదామా?
అనగానే అప్పుడు అర్జున్
లేదు, మనకంత సమయం లేదు. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
అని అన్నాడు. అలా అర్జున్ అనగానే భయపడుతూనే ఒక్కొక్కరుగా ఆ వంతెన దాటారు. అలా వంతెన దాటిన మరుక్షణం ఆనందంతో గట్టిగా అరిచారు.
ఏ!
వారికి ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది. కాని వారికి తెలీదు, ఇంకా ఆ అడవిలో వారి కోసం చాలా సవాళ్లు, రహస్యాలు ఎదురుచూస్తున్నాయని.